అంటే రాజు ఏమన్నాడు తెలుసా? బా, ఎంత గొప్ప విషయం. పదవచనం, అందుకు రాజు దావీదు అంటున్నాడు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు? వాడిని శపించితే శపించని, దూషిస్తే దూషించని, తిడితే తిట్టని, దావీదును శపించమని యెహోవా వానికి సెలవీయగా నీవు ఇలాగు ఎందుకు చేయుచున్నావు అని అడ్డ అడ్డపడు. ఈరోజు ఎవరైనా మనల్ని శపిస్తే, ఎవరైనా మనల్ని తిడితే, ఎవరైనా మనల్ని అపహసిస్తే ఎన్ని ఎంత మనం వాళ్ళ మీద పగ పెట్టుకుంటాం, ఎంత వాళ్ళ మీద ద్వేషం పెట్టుకుంటాం, ఎంత వాళ్ళ మీద తిరిగి ఏదో ఒక రోజు నాకు సందర్భం రాదనుకుంటాం. కానీ దావీదు అంటున్నాడు, దావీదు వానిని దేవుడు అయిన యెహోవా వాని శపించుటకు సెలవిచ్చితే నువ్వు నేను అడ్డగిస్తే ఆగుద్దే? తిట్టుకోనిలే, వాని శాపనార్థాలే నాకు ఆశీర్వాద వచనాలు అన్నాడు. ఈరోజు నువ్వు కూడా ఆ మనసుకు రావాలి, ఇంట్లో అయినా ఈదిలోనైనా ఆ స్థితికి రావాలి, ఆశీర్వదించే వ్యక్తులుగా ఉండాలి.